హాయ్ హలో అందరికీ నమస్తే. నేనైతే ఈరోజు మైక్ ఓపెన్ చేస్తున్నాను, అన్బాక్స్ చేస్తున్నాను. ఎలా ఉందని చూడాలి, ట్రై చేయాలి. నేను వేరే వాళ్ళ దగ్గర చూసాను, చాలా చాలా బాగుంది. ఇది మీషోలో కొన్నాను. సూపర్ సూపర్ ఉంది. చాలా చాలా బాగుంది. ఓపెన్ మైక్ లోపల రెండు ఉన్నాయి. రెండు ఒకటి ట్రాన్స్మిటర్, అది ఫోన్ కనెక్ట్ చేయాలి. దానికి ఛార్జింగ్ అది అవసరం లేదు. మైక్ రెండు మైకులు వచ్చినాయి, రెండు. ఇది ఐఫోన్ కనెక్ట్ చేయొచ్చు. మన కేబుల్ ఛార్జర్ అంటే డాటా కేబుల్ అంటే కేబుల్ ఒకటి వచ్చింది. ఇది ఛార్జర్కి ఫోన్ కనెక్ట్ చేయడానికి దీనికి ఛార్జింగ్ పెట్టుకోవాలి. ఫోన్ ఛార్జర్కి కనెక్షన్ ఇచ్చుకోవాలి. అది transmitter.
Hello, mic testing. Hello, hello.
పెద్ద పేపర్ ఇచ్చేసాడు. అందులో ఏం చదువుతా ఏం లేదు. మనకు ఆన్ అయిందా, వాయిస్ క్లియర్గా వస్తుందా లేదా అంతే. మిగతాది ఏంది అవసరం లేదు, పక్కన పెట్టేసి ట్రాన్స్మిటర్ పెట్టాలి. దానికి చూడాలి, ట్రాన్స్మిటర్ పెట్టి కనెక్ట్ అయిందా లేదా చూపిస్తుంది. మళ్ళీ ఇది ట్రాన్స్మిటర్ పెట్టిన తర్వాత మనకు బ్లూటూత్ కనెక్ట్ లేకుంటుంది. మనం డైరెక్ట్ ఫోన్ సెట్టింగ్లలో వెళ్ళి కనెక్ట్ చేస్తే కనెక్ట్ అయిపోతుంది. బ్లూటూత్ అది కనెక్ట్ చేయొద్దు, దీనికి రాదు. ఫోన్ జేబులో పెట్టుకునికే కష్టం ఉంది అది పెట్టుకున్న తర్వాత, ఎందుకంటే అదే పెద్ద బరువు. రెండు గిలగిలా కొట్టుకుంటున్నాయి, నీదా నీదా అని. ట్రాన్స్మిటర్, ఐఫోన్ కనెక్ట్ అడాప్టర్. ఈ బాక్స్ అయితే మంచిగా ఇచ్చినాడు. బాక్స్ కూడా అన్ని చైనా పీస్. నా వీడియో చూసిన వాళ్ళందరికీ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోలు పెడతాను.